ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో హెల్తీగా breakfast అండి. కేవలం పదే పది నిమిషాలు అయితే రెడీ చేసుకోవచ్చు, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా వెడల్పాటి బౌల్ అయితే తీసుకొని ఇందులోకి
ఒకటిన్నర కప్పు బియ్యం పిండి తీసుకున్నాను.
అలాగే ఇందులోకి హాఫ్ కప్పు శనగపిండి కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పౌడర్. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా స్పూన్తో ఇలా కలిపేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. ఒకటేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే బాగా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా పిండి మొత్తాన్ని ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండాలండి మనకు బ్యాటర్ అయితే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు వేగుతుండగానే ఇందులోకి పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ రెండు మంచిగా వేయించుకోవాలి. ఇంకా మనకు పల్లీలు పప్పులు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక జార్ అయితే తీసుకొని ఇంకా ఈ పల్లీలు పుట్నాల పప్పులు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, నేను ఇక్కడ మిర్చి బదులుగా కారం అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. క్యారెట్ తురుము, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా పిండిలో మిక్స్ అయిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం అంతా బాగా కలిసిపోయింది మనకు. ఇప్పుడు ఇలాంటి కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇలా ఒక రెండు గెరిటెలు అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేసుకొని ఇంకా చూడండి, ఒక సైడ్ మనకు బాగా పైన అయితే డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాం. ఇలా నిదానంగా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా పైన మొత్తం బాగా కింద సైడ్ అయితే బాగా ఇలా కాలాలి. ఇంకొక వైపు తిప్పేసుకున్న తర్వాత కూడా మూత పెట్టేసుకుందామండి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఈ కలుపుకున్న పిండిని అయితే వేసుకొని ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టడం వల్ల మనకు బాగా కాలుతుందండి త్వరగా. ఇంకా చూడండి, ఇంకా పైన మొత్తం బాగా కాలింది. డ్రై అయిపోయినాకే తిప్పేసుకోవాలి మనం. మనకు ఇది కూడా రెండు వైపులా బాగా కాలిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. ఇందులోకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఈ పిండిని అయితే వేసుకొని ఇలా బాగా సెట్ చేసుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇప్పుడు మొత్తం పైన అయితే డ్రై అయిపోయింది కదండి. ఇలా డ్రై అయిన తర్వాతనే ఇంకొక వైపు అయితే తిప్పేసుకోవాలి. కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పైన ఇలా ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. బియ్యం పిండితో ఎంతో టేస్టీగా ఉండే bun dosas అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మరీ మరీ కావాలంటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి.
చూడండి, లోపల కూడా మనకు బాగా ఫ్రై అయిపోయింది. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే బాగా ఫ్రై అయిపోతుందండి, లోపల కూడా పైన కూడా ఎక్కడైనా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.